కనెక్ట్ అయిపోయింది నాకు.
ఏ గుండెకు ఎవ్వరు సవ్వాడో,
శివాని ఏమ్మా అమ్మలు ఓంటే ఏంటమ్మా మీడియం ఓమ్మా. అది పుట్టంగానే దాని తల్లి అలా నోటితో పట్టుకొచ్చి కాళ్ళ దగ్గర పెట్టేసి
ఏ పెదవికి ఎవ్వరితో నవ్వులో, ఏ కథ ఏ తీరున సాగునో, అన్నీ ముందుగా రాసే ఉంటాడు ఆ పైవాడు. ఈడ ఎవ్వడు లేడు జరగాల్సింది ఆపేవాడు.
కళ్ళమ్మటి ఆనంద బాష్పాలు వచ్చేసినాయి నాకైతే. అంటే ఒక మూగజీవికి నేను కుక్క అని నన్ను అందరు అంటారు. నాకు తెలిసి నోరు లేని జీవిని మూగజీవి అనే లేకపోతే సాధు జంతువు అనే పదానికి మనం అనుకుంటాం వాటికి వినపడవు అని చెప్పని, వాటికి ఆ పదాన్ని తీసుకొని అవి కృతజ్ఞత తెలియజేస్తాయి మనకి. అది ఆ సాధు జీవులు ఒక ప్రేమ ఎలాంటి కఠినమైన హృదయాలనైనా సరే వెన్నపూస చేసేస్తాయి. అవి కోపం వచ్చినప్పుడు ఇలా కొడతావా మళ్ళీ ఎంతో బాధేసింది. రోజు డబ్బా నిండా బిస్కెట్లు వేసుకొని వెళ్తాను గిరివలయం. పెడిగ్రీనే తెప్పిస్తా, మళ్ళీ పిచ్చి పిచ్చి తెప్పి పెడిగ్రీ కానీ లేకపోతే పర్పుల్ అని చెప్పని ఉంటాయి బిస్కెట్లు తెప్పిస్తా. 15 కేజీలు డబ్బా దాని నిండా పోసేస్తా. బండి వేసుకొని బ్యాటరీ బండి వేసుకొని వెళ్ళిపోతా గిరివలయం. అసలు నా బండి వెళ్తుంటే వాసన పసికట్టేసేసి వస్తాయి. అసలు ఈ 3 రోజుల్లో మీ చేత అది ఒకటి చేపిద్దాం అనుకున్నా సమయం లేదు. మొత్తం వచ్చేస్తాయి, బండి దగ్గరికి వచ్చేస్తాయి. అసలు ఆ బిస్కెట్లు వేస్తుంటే అవి తిని అవి చూపించే కృతజ్ఞతలు ఉంటాయి. అబ్బాబ్బా కొన్నిసార్లు అనిపించింది మనుషులకి ఆకలి తీర్చి విమర్శలు తింటున్నాము, దానికన్నా ఇలాంటి జీవాల సేవ చేయటం బెస్ట్ అని అనిపిస్తుంది.
చాలా బెస్ట్ అండి.